జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట శ్రీరామ నవమి మహిమ తెలుసుకుందాం. ముందుగా మిత్రులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. రామః కమలపత్రాక్షః సర్వసత్వమనోహరః రూపదాక్షిణ్యసంపన్నః ప్రసూతో జనకాత్మజే తేజసాదిత్య సంకాశః క్షమయా పృథ్వీ సమః బృహస్పతి సమో బుద్ధ్యా యశసా వాసవోపమః. నవమి హిందువులకి అత్యంత ముఖ్యమైన పండగ. శ్రీరాముడు వసంత ఋతువులలో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకి త్రేతాయుగంలో జన్మించాడు. పద్నాలుగు సంవత్సరముల వనవాసం తరువాత రావణ సంహారం తర్వాత శ్రీరామ సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైనాడు. ఈ శుభ సమయం చైత్రశుద్ధ నవమి రోజు జరిగింది. శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజే జరిగింది. రామ అనే రెండు అక్షరాలు రమ్యమైన పదం పలకని జిహ్వ జిహ్వే కాదు. సీతారామ కళ్యాణం లోక జీవన హేతుకం, సకల దోష నివారణం, సర్వసంపదలకు నిలయం, సకల జనలోక సంరక్షణమే శ్రీరామనవమి పండుగ పరమార్థం. శ్రీరామచంద్రుని క్షేత్రంలో అత్యంత వైశిష్ట ప్రాధాన్యత ప్రశస్తి కలిగిన క్షేత్రం భద్రాచలం. భద్రుడు అనగా రాముడు అని, అచలుడు అంటే కొండ అని. అందుకే రాముడు కొండపై నెల ఉన్న దివ్యధామం కనుక ఈ క్షేత్రం ప్రసిద్ధి చెందింది. రాముడు మన జీవనానికి అంతర్వాహిని లాంటివాడు. రాముడు ఆచరించి చూపిన జీవన శైలిని మనం ఆచరించినట్లయితే తిరిగి రామరాజ్యం భూమిపై వెలుస్తుంది. అంటే రాముడు మానవుడు అనుకోండి, ఆయన అనుభవించిన సుఖాలు చదివి మనం ఆనందిస్తాం, కష్టాలకు చెలించిపోతాం. విజయాలు చదివితే ధర్మం జయించిందని గర్వపడతాం. కష్టాలలో కూడా ఎలా మనోధైర్యంగా ఉండాలో నేర్చుకుంటాం. ధర్మ మార్గంలో నడవటం అలవాటు చేసుకుంటాం. అదే రాముడు దేవుడు, అవతార పురుషుడు అనుకుంటే దేవుడు కాబట్టి సాధ్యమైంది అనుకుంటాం. మానవ మాత్రం మన వల్ల ఏమవుతుంది అనుకుంటాం. ఇదే రామాయణ పరమార్థం. మానవుడు ఎలా ఉండాలో చెప్పింది కూడా రామాయణమే. దీనికి నాంది ఇంకో ముఖ్య కారణమే రావణుడు అనే రాక్షసుడు బ్రహ్మ వల్ల దేవ దానవ యక్ష కిన్నెర గంధర్వులలో ఎవరి వలన మరణం లేని వరాన్ని పొందాడు. వరగర్వంతో ప్రాణకోటిని హింసిస్తున్నాడు. మానవుల పట్ల చులకన భావంతో వారి వల్ల మృత్యువు లేకుండా వరం పొందలేడు. అందువల్ల రాముడు మానవుడైతే తప్ప రావణ సంహారం జరగదు. బ్రహ్మగారి సంకల్పానికి అనుగుణంగా నారద మహర్షి వారు వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వచ్చారు. అప్పుడు సంభాషణలో వాల్మీకి వారు ఇలా అడిగారు: ఓ నారద మునీంద్ర, సకల సద్గుణ సంపన్నుడు, ఎట్టి విపత్కరు పరిస్థితిలోనూ తొనకని వాడు, సకల ధర్మాలు తెలిసినవాడు, శరణాగత వత్సలుడు, ఆడి తప్పనివాడు, సకల ప్రాణులకు హితము కూర్చువాడు, ధైర్యశాలి, అరిషడ్వర్గమును జయించినవాడు, అరివీర భయంకరుడు అయినటువంటి మానవుడు ఈ లోకంలో ఉన్నాడా అని ప్రశ్నించారు. దానికి సమాధానంగా నారదుల వారు చాలా సంతోషంతో ఇలా చెప్పారు: మీరు అడిగిన సమస్త సద్గుణాల రాశి పోసి మానవ రూపం ఇస్తే ఎలా ఉంటుందో అతడే శ్రీరామచంద్రమూర్తి. ఇక్ష్వాకు వంశంలో దశరథుడికి పుత్రుడిగా జన్మించాడని చెప్పి రామకథను కూడా వివరించాడు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
కనుక శ్రీరామచంద్రమూర్తిని ఆదర్శంగా తీసుకొని ధర్మ మార్గంలో నడుద్దాం. జై శ్రీమన్నారాయణ.